బాలీవుడ్ కు దిమ్మ తిరిగే సమాధానం చెప్పిన rajamouli. సినిమా విడుదలయ్యి వారం కావస్తున్న bahubali 2 చిత్రానికి రెస్పాన్స్ మాత్రం రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఏ telugu news ఛానల్ పెట్టినా bahubali రికార్డుల మోతే. అయితే కేవలం ఒకే ఒక్క వారంలో 1000 కోట్లు వసూలు చేసిన ఘనత మాత్రం సాధారణ విషయం కాదు. ప్రపంచవ్యాప్తంగా 9000 థియేటర్లలో విడుదలై కొనసాగుతూనే ఉంది ఈ చిత్రం. అమెరికాలో ఏకంగా 800 థియేటర్లలో సినిమా విడుదలవటం ఒకెత్తైతే కలెక్షన్లు కుమ్మరించడం మరో ఎత్తు. ఈ రికార్డు చూసి బాలీవుడ్ సిగ్గుపడుతోంది. ఎందుకంటే సౌత్ సినిమాలన్నా సౌత్ హీరోలు డైరెక్టర్లు అన్నా బాలీవుడ్లో ఎంతో చిన్న చూపు. ఒక హీరోకి కథ చెప్పి ఒప్పించాలంటే ఎంత కష్టమో మన తెలుగు దర్శకులకు అనుభవమే. అలాంటిది bahubali 2 చిత్రం సమయంలో the great Amitabh G కూడా ఒక చిన్న వేషం అడిగారంటే కారణం మన rajamouli. సో ఇప్పటికైనా సౌత్, ముఖ్యంగా మన తెలుగు సినిమాల పట్ల చిన్న చూపు పోవాలని ఆశిద్దాం. Hats off to Rajamouli sir, ఎందుకంటే తెలుగు వారి కీర్తిని ప్రపంచానికి చాటినందుకు.